శ్రీ saibaba జీవితం అధ్యాయము ఒకటి పార్ట్ నాలుగు. ఒక్కొక్కప్పుడు బాబా చేతిలో తంబుర ధరించి వళ్ళు మరచి నృత్యం చేసేవారు. ఎంతో క్రమబద్ధమైన కదలికలు, కరనేత్ర హస్తముల భంగమలు ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసేవి. పిల్లనగ్రోవి వాయిస్తున్న భంగమలో నిల్చినప్పుడు సాక్షాత్తు బృందావన కృష్ణుని చూస్తున్నట్లే ఉండేది. ప్రేక్షకులకు కూడా పారవస్యం కలిగా ఏదో అలౌకికమైన దృశ్యం చూస్తున్నట్లనిపించేది. ఇలా ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై వరకు చేశారు. తర్వాత కూడా ఆయనకు ఈ కళల పట్ల ఆసక్తి ఉండేదిగాని వాటిని భక్తి ప్రపత్తుల కోసం మాత్రమే వినియోగించుకుంటే మనిషికి అధోగతి తప్పదనేవారు. బాబా పత్రి గ్రామంలో జన్మించి బాల్యంలో ఒక ఫకీరుకు అప్పగించబడ్డారని, కొంతకాలానికి సేలు గ్రామంలోని వెంకూసా అనే హిందూ గురువుకు అప్పగించబడ్డారని, వారి సేవలో సర్వశక్తులు పొంది shiridi చేరారన్న కథకు ఆధారమెక్కడా కనిపించదు. బాబా ఒకప్పుడు సేలు నుండి వచ్చామని, తమ గురువు పేరు వెంకుసా అని కొన్నిసార్లు చెప్పిన దానిని బట్టి తాను ఈ కథ అల్లానని, అంతకు మించి వేరు ఆధారాలేవీ లేవని మొదట ఈ కథను చెప్పిన దాసగణు తన అనుభవాలలో చెప్పాడు. కాని బాబా ఒక్కొక్కప్పుడు తమ గురువు రోషన్షా అని ఆయనను షిరిడీలో సేవించానని, వారి సమాధి అచ్చటి వేపచెట్టు క్రింద ఉన్నదని, తాము అనాదిగా షిరిడీలోనే ఉంటున్నామని చెప్పిన దానితోగాని ఆయన శ్రీ akalkota swamy యొక్క మరొక రూపమన్న దానికి గాని సరిపోదు. తాము అహ్మద్ నగర్, రహటాల నుండి వచ్చామని, నేనిక్కడకు ఔరంగాబాదు నుండి వచ్చాను. మా మామ నన్నిక్కడకు తీసుకొచ్చాడు. నా తల్లిదండ్రులను విడిచి గంగా తీరానికి వచ్చేనాటికి నాకు ఎనిమిది సంవత్సరములు. అచ్చటి నుండి shiridi వచ్చాను అని వేరు సందర్భాలలో చెప్పినవాటితో ఈ కథ పొసగదు. ఆయన పన్నెండు సంలు షిరిడీలో వేపచెట్టు క్రింద భూగృహంలో తపస్సు చేశారన్న నిశ్చయమైన వృత్తాంతంతో ఈ కథ అసలే పొసగదు. పదహారు సంల యువకుడుగా ప్రకటమైన ఆయన అందులో ప్రవేశించేనాటికి నాలుగు సంవత్సరములు మించి వయస్సు ఉండడానికి అవకాశం లేదు. సేలులో గోపాల్రావ్ దేశముఖ్ ఉరఫ్ వెంకుసా వృత్తాంతమే నిజమైతే షిరిడీలో ప్రకటమయ్యేనాటికి బాబాకు సుమారు అరవై లేక డెబ్బై సంలు వయస్సుండాలి. తాము శుద్ధుడైన బ్రాహ్మణుడను అన్నప్పుడు ఆయన బ్రహ్మజ్ఞాని అని మాత్రమే వారి భావం. అంతకంటే తరచుగా ఆయన తాము పేద ఫకీరుమని చెప్పేవారు. దానికి అర్థమదే. జయదేవ జయదేవ దత్తావధూత మోమిని వంశీ జన్ముని అనే ఆరతి పాటలు కీర్తించినట్లు ఆయన హిందువులకు హిందువు, ముస్లిములకు ముస్లిము అంటే హిందూ ముస్లిం అనే భేదాలకు అతీతుడు. సాయి తమ గురుసేవ గురించి ఒకప్పుడిలా చెప్పారు: నా గురువును ఇక్కడే చావడిలో చూచాను. ప్రశాంతము గంభీరము అయిన ఆయన ముఖంలోని నిత్యసంతుష్టి నన్ను ముగ్ధుణ్ణి చేసింది. నా చూపు ఆయన ముఖంమీద నిలిచిపోయేది. క్షణమాత్రం ఎడబాటునుగూడా సహించలేకపోయేవాణ్ణి. వారి సన్నిధిలో నాకు ఆకలి దప్పులుగూడా తెలిసేవిగావు. ఆయనను పన్నెండు సంలకు పైగా నిండు హృదయంతో సేవించాను.
ధ్యానస్థులైన ఆయన తమకు దేహమున్న సంగతే మరచి కూర్చున్న చోటు నుండి ఏ అవసరం కోసమూ లేచేవారుగాదు. నేను ఆయనచేత ఆహారం తినిపించి గుడ్డలు మార్చి ఆ ప్రదేశం శుభ్రం చేసేవాణ్ణి. ఆయన నుండి ఏదైనా మంత్రం ఉపదేశంగా పొంది జపించాలని తలచాను. కాని ఆయన నా చెవిలో ఏ మంత్రమూ ఉపదేశించలేదు. ఆయన నన్ను రెండు పైసలు దక్షిణ కోరారు. తాము కోరినది ప్రభుత్వం వారు ముద్రించిన లోహపు కాసులుగావని, ఒక పైసా నిష్ఠ, రెండవ పైన సబురి, సంతోషంతో గూడిన ఓరిమి యని ఆయన వివరించారు. వెంటనే అవి సమర్పించాను. నా సేవకు సంతోషించి, నీవెక్కడున్నా సరే ఇక్కడగాని సప్త సముద్రాలకు అవతలగాని నీవెంట ఉండి కాపాడుతాను అని ఆశీర్వదించారు. ఈనాటి నా ప్రతిభకంతటికీ కర్తలు వారే. ఇదంతా వారి ఆశీస్సుల ఫలితమే. బాబా స్వయంగా సాయి శరణానందతో తమ గురువు పేరు రోషన అని చెప్పారు. ఆయన చెప్పిన దానిని బట్టి రోషన్ పరమపదించాక వారిని బాబాయే వేపచెట్టు క్రింద సమాధి చేసినట్లు తోస్తుందని సాయి శరణానంద వ్రాశారు. సాయి ఆ గురువు పేరు హరి వినాయక్ సాచేతో కూడా చెప్పారటగాని అది తనకు గుర్తులేదని, ఆ పేరు షా అనో లేక సా అనో అంతమవుతుందని అతడు వ్రాశాడు. మరొకప్పుడు బాబా తమ గురుసేవా వృత్తాంతమే మరోలా చెప్పారు. ఒకప్పుడు నలుగురం కలసి పవిత్ర గ్రంథాలు చదివి చర్చించుకున్నాము. మొదటివాడు, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి కాని ఇతరులపై ఆధారపడకూడదు అన్నాడు. రెండవాడు, సర్వసాక్షి అయిన ఆత్మయే సత్యం, దానిని గుర్తిస్తూ మనస్సును నిగ్రహించినవాడే ధన్యుడు అన్నాడు. మూడవవాడు, ఈ ప్రపంచం అనిత్యం, నిరాకారమైనదే సత్యం, దీనిని వివేకంతో గుర్తిస్తూ ఉండటమే ముక్తికి మార్గం అన్నాడు. నేను కేవలం గ్రంథ పాండిత్యం వ్యర్థమని స్వధర్మం ఆచరిస్తూ గురువే సర్వవ్యాపియైన దైవమన్న విశ్వాసంతో తను మన ధన ప్రాణాలను గురువుకు అర్పించాలి అన్నాను. ఇలా చర్చించుకుంటూ మేమొక అడవిలోకి ప్రవేశించాము. దారిలో ఒక కూలివాడు కనిపించి మేమెక్కడికి పోతున్నామని అడిగితే మేము చెప్పలేదు. మేము దారితప్పే ప్రమాదమున్నదని మార్గదర్శిని తీసుకుని పోవడము మంచిదని చెప్పి, మీ లక్ష్యమేమో నాకు చెప్పనవసరము లేదు, కాని కొంతసేపు విశ్రాంతిగా కూర్చుని రొట్టె నీరు తీసుకుని వెళ్ళవచ్చుగదా అన్నాడతడు. మేము ఆయన సలహాను నిరాకరించి వెళ్ళి దారి తప్పాము. చివరకు కేవలం పూర్వపుణ్యం వల్ల మాత్రమే మేము బయలుదేరిన చోటికి చేరాము. మాకు మళ్లీ ఆ కూలివాడు ఎదురై, మీ తెలివిపై ఆధారపడటం వలన దారి తప్పారు. అన్నింటిలోనూ మార్గదర్శి ఎప్పుడూ అవసరమే. భగవంతుడి కృపలేక ఎవరూ దారిలో మావంటివారిని కలవలేరు. అన్నంతిని పొమ్మన్న ఆహ్వానాన్ని శుభశకునంగా అంగీకరించాలిగాని నిరాకరించకూడదు. ఆకలి కడుపుతో ఏ అన్వేషణా సాగించలేరు. ఓరిమి శాంతి కలిగి ఉండాలి అన్నాడు. అతడు నిరక్షరుడైనా హీనజాతి వాడుగా కనిపించినా నిష్కారణమైన అతడి ప్రేమకు నా హృదయం స్పందించింది. నాకు ఆకలి దప్పులు తీవ్రంగా బాధిస్తున్నాయి. అసమాన ప్రేమతో అతడిచ్చిన అన్నపానీయాలు తీసుకోవడమే జధానానికి సరియైన నాందియని నాకు తోచి వాటిని సవినయంగా స్వీకరించాను. అప్పుడు గురువు మా ఎదుట నిలచి, ఏమిటి మీ చర్చ అన్నారు. నేను వివరించాను.
నిన్ను గమ్యం చేరుస్తాను, నన్ను అనుసరిస్తావా? అయితే నన్ను పూర్తిగా విశ్వసించినవాడు మాత్రమే కృతార్థుడవుతాడు అన్నారు. నేను తలవంచి నమస్కరించి ఆయనను గురువుగా ఆశ్రయించాను. నా సాటివారు మాత్రము వారి ఆతిథ్యాన్ని, గురుత్వాన్ని ధిక్కరించి వెళ్ళిపోయారు. తరువాత వాళ్ళందరూ దైవాన్ని అన్వేషించడం మాని ఆకలి దప్పులతో తిరుగుతూనే ఉన్నారు.